Hi hello viewers, welcome to Sanvi Tours and Travel. ప్రస్తుతానికి మనం వైజాగ్లో ఎస్ఎంఎల్ షోరూమ్ దగ్గర ఉన్నాము. యాడ్బ్లూ బకెట్ల కోసం వచ్చిన. ఒకసారి షోరూమ్ చూపించాలి, మన షోరూమ్ కనిపిస్తుందా? ఓకే. అయితే యాడ్బ్లూ బకెట్ల కన్నా వచ్చిన రెండు బకెట్లు తీసుకున్నా. ఫస్ట్ నాకు వీళ్ళు బకెట్లు ఇస్తామన్నారు, కాకపోతే బి- నా పేరు కొడితే సిస్టంలో పేరు చూపిస్తలేదు. నా బండి నెంబర్ కొట్టిన చూపిస్తలేదు, చాయిస్ నెంబర్ కొట్టిన చూపిస్తలేదు. అసలు నువ్వు బండి కొని ఇప్పటికి సిక్స్ మంత్స్ అవుతుంది, యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. యాభై వేల కిలోమీటర్ల కేవలం నేను కొని యాభై లీటర్లు మాత్రమే యాడ్బ్లూ తీసుకున్నానంట. అంటే ఐదు బకెట్లు, ఒక బకెట్ పది లీటర్లు ఉంటుంది. ఐదు బకెట్లు తీసుకున్నట్టు మాత్రమే సిస్టమ్ హిస్టరీలో చూపిస్తుంది. మరి యాభై వేల కిలోమీటర్లు నేను ఏం పోసుకొని తిరిగినా? నేను ఎప్పుడు వెళ్ళినా మా హైదరాబాద్లో ఏవి మోటార్స్ ఉంటుంది, ఏవి జీడిమెట్ల ఏవి మోటార్స్ దగ్గర నేను వెళ్ళిన ప్రతిసారి అక్కడనే యాడ్బ్లూలు తీసుకుంటా. మా ఇంటికాడ ఓ ఏం నలభై యాభై బకెట్లు జమ అయినాయి. ప్రతిసారి నేను అక్కడనే తీసుకుంటా. ఓన్లీ ఎస్ఎంఎల్ మాత్రమే వాడతా. ఇప్పుడు మాత్రం ఇక్కడ చూపి ఇక్కడ విజయ వైజాగ్ వస్తే మాత్రం ఇక్కడ చూపిస్తలేదు. నేను మేనేజర్కి ఫోన్ చేసిన. ఈ మొత్తం మన తెలంగాణకి, ఆంధ్రాకి, ఆ, అంతటికి ఒక ఆయన ప్రసాద్ అని ఒక మన మన ఎస్ఎంఎల్ మేనేజర్ ఉన్నాడు. ఆయన ఫోన్ చేసి మాట్లాడినా. ఆ రికార్డింగ్ ఆయన ఏం మాట్లాడినా మీకు లాస్ట్లో వినిపిస్తా. మరి ఏదైనా బండికి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, ఏదైనా ఇష్యూ అవుతుంది, ఏదైనా సెన్సార్ పోతుంది, అప్పుడు ఏంది పరిస్థితి? వ్యారంటీ రాదు కదా. మన రీసెంట్గా అట్నే అయింది మా బండి కోటి హైదరాబాద్లో బండి తీసుకున్నాడు, నాతో పాటే బండి తీసుకున్నాడు. ఆయనకు ఏంటంటే మన యాడ్బ్లూది సెన్సార్ అనేది ఖరాబ్ అయింది. అంటే యాడ్బ్లూ తీసుకుంటలేదు. ఇంజన్ మన ముంగల డాష్ బోర్డ్ కాడ వార్నింగ్ చూపిస్తుంది. షోరూమ్ దగ్గరికి వెళ్తే అది ఇంత సెన్సార్ పోయిందని చూపించారు. పదిహేను వేలు ఉంది అది. పదిహేను వేలు ఉన్న సెన్సార్కి అక్కడ వ్యారంటీ రాదన్నారు. నువ్వు కొత్త బండి తీసుకొని ఇట్లయితే అయింది, మేము వాడుతున్నాం కదా అంటే మీరు యాడ్బ్లూ బయట వాడుతున్నారు అందుకే వస్తలేదు, సిస్టమ్లో చూపిస్తలేదు అన్నారు. మరి సిస్టమ్ ఇక్కడ ఎస్ఎంఎల్ ప్రాబ్లం ఉంటే, షోరూమ్ వాళ్ళ ప్రాబ్లం ఉంటే మేము ఏం చేయాలి? ఐదు బకెట్లు తీసుకుంటే మరి యాభై వేల కిలోమీటర్ ఐదు బకెట్లతోటే బండి తిరుగుతుందా? దీనికి పరిష్కారం ఎందుకు? ఇప్పుడు ఇలా గట్టిగా అడిగితే మేనేజర్ మాట్లాడినాక నాకు ఒరిజినల్ బిల్ ఇచ్చిండు. అంటే ఇప్పుడు తీసుకున్నది అది కూడా నా పేరు రాకపోతే వేరేల పేరు మీద జస్ట్ నా చాయిస్ నెంబర్ వేసి ఇచ్చిండు అనమాట. నేను రాజమండ్రిలో ఒకసారి తీసుకున్నాను, విజయవాడలో తీసుకున్నాను, ఆ, విజయవాడ మళ్ళీ అయోధ్యలో ఒకసారి తీసుకున్నాను. యాడ్లు షోరూమ్ దగ్గరనే అన్ని డమ్మీ బిల్స్, ఒరిజినల్స్ కావు, అన్ని డమ్మీ బిల్స్, అంటే టాలీ బిల్స్ అంట. జస్ట్ సిస్టమ్లో ఎంటర్ చేస్తారు, ఆ షోరూమ్లో తీసుకుంటే ఇస్తారు అంతే. మన మన పేరు ఎంటర్ చేసి మన ఎస్ఎంఎల్ వెబ్సైట్లో కొడితే మన పేరు ఎంటర్ చేయగానే మనం ఏమేమి తీసుకున్నాము, ఎక్కడెక్కడ సర్వీస్ చేసుకున్నాం మొత్తం డీటెయిల్స్ చూపించాలి. కానీ చూపిస్తలేదు. ఇక్కడ వైజాగ్లో చెక్ చేస్తే అసలు చూపిస్తలేదు. మా వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా సరిగా రెస్పాన్స్ లేదు. మరి ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పుడు పదిహేను వేల సెన్సార్ పోయింది, రేపు దాని సైలెన్సర్ మూడు లక్షలు, బండి సైలెన్సర్ మూడు లక్షలు దాని వాల్యూ. ఏదైనా పెద్ద ప్రాబ్లం అవుతుంది, మరి అప్పుడు ఏంది పరిస్థితి? వాళ్ళు డైరెక్ట్ ముఖం చెప్పిస్తారు, మీరు బయట ఎక్కడెక్కడ వాడిరో బిల్స్ చూపి అంటారు. బిల్స్ చూపిస్తున్నావు, ఆ సిస్టమ్లో చూపిస్తలేదు, డమ్మీ బిల్స్ అంటారు. మూడు లక్షలు కట్టుకోవాలి. షోరూమ్ వాళ్ళు ఇట్లా మోసం చేసినాక మరి బయటకు వెళ్ళినాక ఏం చేయాలి పరిస్థితి? ఏదైనా ఏదైనా జంగల్లో అయిపోతుంది బండి, మరి అప్పుడు ఎవరు రెస్పాండ్ అవుతాడు? అంటే మనం బండి కొనుక్కోవాలి, యాప్లు ఎస్ఎంఎల్ వాడాలి, మళ్ళీ మీ దాకా పైసలు పెట్టి తీసుకొని మళ్ళీ మోసపోవాలి. సిస్టంలో మాత్రం చూపించదు. ఇక్కడ ప్రాబ్లం ఎవరుంది? ఎస్ఎంఎల్ మేనేజర్ వాళ్ళ ప్రాబ్లం. అంటే వాళ్ళ సిస్టంలో వాళ్ళ వెబ్సైట్లో చూపిస్తలేదు.
కానీ వేసేది మాత్రం మనకు వేస్తున్నారు. దీని గురించి మన అందరం ఒకసారి వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో మాట్లాడదాము. షోరూమ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏం మాట్లాడతారు చూద్దాము. తర్వాత హైదరాబాద్ వెళ్ళాక నేను మాట్లాడతాను మా షోరూమ్ దగ్గర ఏవి మోటార్స్ దగ్గరికి వెళ్ళాక ఆడ ఒకసారి అడుగుతా, ఏంది ప్రాబ్లం, ఏంది కాదా, ఎందుకు ఇట్లా చూపిస్తారు, వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు ఏం మాట్లాడతారో మళ్ళీ ఒక వీడియో తీసి పెడతా. మీకు మీకు ఇందాక మేనేజర్తో మాట్లాడినా కదా, ఆ వాయిస్ రికార్డ్ పెడితే ఒకసారి వినండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. ఓకేనా సార్?
చెప్పండి.
వైజాగ్ వచ్చాను, యాడ్ బ్లూ తీసుకుందామని షోరూమ్ దగ్గరకు వచ్చాను నేను.
మీరు.
ఇక్కడ షోరూంలో నా పేరు చూపిస్తలేదు సిస్టంలో కొడితే.
మరి చూపించట్లేదంటే నన్ను అడిగితే నన్ను నేను నేను కాదు కదా డెలివరీ ఇచ్చింది, ఏమి మోటార్స్ వాళ్ళు అడగండి.
అవును అవును సార్, మనది మనది ఇంకో వెహికల్ ఉంది సార్. ఇంకో వెహికల్ మొన్న చిన్న సెన్సార్ పోతే సార్
ఒక ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి. సిస్టంలో చూపించట్లేదని అంటే వాళ్ళు ఎంటర్ చేసిండ్రు. ఏవి మోటార్స్లో అడగండి. అది ఏవి మోటార్స్ వాళ్ళు వచ్చేసి ఎవరైతే ఎంటర్ చేయించి డెలివరీ తీసుకున్నప్పుడు డేటా ఎంటర్ చేయకపోతే చూపించదు.
హలో
అక్కడ చూపిస్తున్నా సార్, అక్కడ యాడ్ బ్లూ తీసుకుంటే చూపిస్తున్నది. ఇక్కడ వేరే దగ్గర చూపిస్తే నాకు డమ్మీ బిల్స్ ఇచ్చారు.
సార్ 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 అది హలో
నేను విజయవాడలో తీసుకున్నాను, రాజమండ్రిలో తీసుకున్నాను.
లే డమ్మీ బిల్స్ లో యాక్సెప్ట్ చేయరండి. డమ్మీ బిల్స్ తీసుకుంటే కనుక సిస్టమ్ ఎంటర్ చేయదు ఎవరైనా.
మరి అదే కదా సార్ నేను అనేది. ఇప్పుడు బండికి ఏమైనా ప్రాబ్లం అయితే అప్పుడు మాకు వారంటీ క్లెయిమ్ కాదు కదా. మొన్న రీసెంట్గా మా బండికి ఒకటి చిన్న సెన్సార్ పోయింది, వారంటీ క్లెయిమ్ కాలే.
రాదు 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 డమ్మీ బిల్స్ తీసుకుంటే రాదు.
సార్ సార్ sir
సిస్టమ్ ఎంటర్ అవుతూనే వస్తుంది. అదే ఇప్పుడు మా అతను
నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్, నేను ఇక్కడ వైజాగ్ షోరూమ్ దగ్గరకు వచ్చినాక డమ్మీ బిల్స్ అని ఇప్పుడు తెలుస్తుంది నాకు.
వైజాగ్ షోరూమ్ అతనే లైన్లో ఉన్నాడు, మాట్లాడండి. వైజాగ్ షోరూమ్ అతనే లైన్లో ఉన్నాడు, మాట్లాడండి. అక్కడ ఉన్నాడు అతను.
sir అది
పెట్టండి, లైన్లో పెట్టండి
రాకేష్, రామకృష్ణ మాట్లాడు.
అది ఆల్రెడీ సార్ సార్ అదేండి, అది ఆల్రెడీ మనం ఏం చేస్తున్నాం అంటే ఈ కస్టమర్ ఐడి రావట్లేదు కాబట్టి చాసీ నెంబర్ మీద బిల్లింగ్ చేస్తున్నాం. కాకపోతే వేరే కస్టమర్ ఐడి మీద బిల్ చేసిస్తున్నాం అతనికి జెన్యున్గానే డిఎంఎస్ బిల్ ఇస్తున్నాం. కాకపోతే అక్కడ విజయవాడలో రాజమండ్రిలో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఓన్లీ ఏమంటారు దాన్ని టాలీ బిల్ ఇచ్చారు తప్ప కానీ ఇలా ఇలా మనం డిఎంఎస్ బిల్ ఇవ్వట్లేదు.
ఓకే,
మనం ఏం చేస్తున్నాం అంటే కస్టమర్ ఐడి రావట్లేదని ఏం చేస్తున్నాం అంటే మనం ఆల్రెడీ వీళ్ళు డిఎంఎస్లో ఏదో వేరే కస్టమర్ ఐడి తీసుకొని అక్కడ బిల్లింగ్ అడ్రస్ దగ్గర ఎడిట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అప్పుడు ఇతని పేరు మీద ఇచ్చి ఛార్జీ నెంబర్ మీద మనం ఆన్లైన్ బిల్లింగ్ చేస్తున్నాం. వైజాగ్లో అయితే అలాగే చేస్తున్నాం అండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి ప్రాబ్లం దాంట్లో? ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏమన్నప్పుడు ఇప్పుడు
సార్. ప్రాబ్లం ఏం లేదు సార్. ఇప్పుడు మాకు ఇక్కడ సిస్టంలో చూపించకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు వారంటీ ఎట్లా క్లెయిమ్ అవుతుంది? మీరు బయట
సిస్టంలో చూ
ఇప్పుడు ఇక్కడ మన వైజాగ్ది అలా కాదు సార్, ఆయన కస్టమర్ బాధ ఏం కాదు సార్.
తీసుకున్నారు కదా, బయట వాడారు కదా అని అంటారు కదా. మొన్న అదే ఇష్యూ అయింది మాకు.
ఇప్పుడు వైజాగ్ది రికార్డ్ అవుతుంది కదా, మరి నాకు అలాగే విజయవాడలో రాజమండ్రిలో కూడా తీసుకున్నాను కదా, అది రికార్డ్ అవుతుందా అవ్వదా అని ఆయన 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 డౌట్.
అది మాకు రికార్డ్ కావాలి సార్, ఏం లేదు.
రికార్డ్ కావాలంటే ఇప్పుడు వాళ్ళు బిల్స్ ఇచ్చేస్తే మీరు అప్పుడే అడగాలి. డిఎంఎస్ ఎంటర్ చేసి బిల్స్ ఇవ్వండి అని చెప్పేసి మీరు అడగలేదు, వాళ్ళు రికార్డ్ ఎంటర్ చేయలేదు.
అవును సార్, అడగలేదంటే ఇప్పుడు నేను ఇక్కడ వైజాగ్లో షోరూమ్ దగ్గరకు వచ్చినా కాబట్టి ఇక్కడ నాకు తెలిసింది కాబట్టి ఇప్పుడు నేను అడుగుతున్నాను. అక్కడ తెలిసి అక్కడ కూడా అడిగేటోని కదా. మాకు డైరెక్ట్ అమౌంట్ తీసుకున్నారు, వాళ్ళు బిల్స్ ఇచ్చారు.
అది ఏం చేయలేదండి. ఇప్పుడు ఆ బిల్స్
మేము ఒరిజినల్ బిల్స్ అనుకున్నాము, అవి డమ్మీ బిల్స్ అని మాకు ఎట్లా తెలుస్తుంది సార్? మాకు మీరు చెప్ చెప్తే కదా తెలిసేది.
వాళ్ళని అడగండి, వాళ్ళ వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి అప్పుడు.
ఏంటి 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 అది డమ్మీ బిల్స్ కాదండి, అవి ఒరిజినల్ బిల్సే కానీ షోరూమ్ బిల్స్ అండి. అది
బాబు
అదే అదే
షోరూంలో తీసుకున్నట్టే మీకు ప్రూఫ్ ఉన్నట్టే, దానికి ఏ ప్రాబ్లం లేదు. మీరు
ఇప్పుడు నేను ఏవీ మోటార్లో తీసుకున్న ప్రూఫ్స్ మాత్రం జస్ట్ ఒక యాభై లీటర్లు తీసుకున్నట్టు మాత్రమే ఉంది ఇంట్లో సిస్టంలో.
ఓకే, రామకృష్ణ
అసలు నా పేరే వస్తలేదు.
రామకృష్ణ రామకృష్ణ ఇప్పుడు వాళ్ళను అక్కడ వచ్చేసి ఇప్పుడు ఎప్పుడైనా కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వచ్చేసి డిఎంఎస్ ఎంటర్ చేసి రికార్డ్ చేసి ఇమ్మని చెప్పండి, లేకపోతే తీసుకోకొద్దని చెప్పండి.
సార్ సార్ సార్
అదొకటి.
అలాగే అలాగే సార్.
అలాగే అలాగే
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్నట్టు ఉంది కదా, తీసుకున్నట్టు ఉన్నప్పుడు నెక్స్ట్ టైం ఎప్పుడు ప్రతి ఇప్పటి నుంచి నెక్స్ట్ ప్రతిసారి డిఎంఎస్లో ఎంటర్ చేసి ఇవ్వండి. అది ఎవరు ఎవరి దగ్గర కొన్నా కూడా ఎవరి దగ్గర నెక్స్ట్ టైం ఎక్కడ నేను ఒక నిమిషం విను, ఎక్కడ వైజాగ్లో కొను, రాజమండ్రిలో కూడా, విజయవాడలో కానీ డిఎంఎస్లో ఎంటర్ కాకపోతే వచ్చేసి ఎంటర్టైన్ చేయమని చెప్పేసి క్లియర్గా చెప్పేస్తాను ఎవరికైనా కానీ పర్లేదు.
అంటే అంటే ప్రాబ్ ఓకే ఓకే సార్. అలాగే అలాగే సార్, అలాగే.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ తెలియదు కాబట్టి ఓకే, తెలిసింది కాబట్టి తెలిసినప్పుడు వచ్చేసి మళ్ళీ కూడా పొరపాటు జరిగితే ఎవరు ఏం చేయలేరు దానికి. ఇంకా
ఆ, అదే కదా సార్, ఇప్పుడు మాకు ఒకసారి తెలిస్తే మాకు అర్థమవుతుంది కదా ఇట్లా ఉందని.
ఇందులో ప్రాబ్లం ఏంటంటే సార్, అదే నేను చెప్తాను సార్, కస్టమర్ నేను చెప్తానండి.
బిల్స్ పెట్టుకోమని, బిల్స్ కొన్నిట్లో బిల్స్ పెట్టుకోండి అని చెప్పండి అంతే.
ఏంటి మీ ఆయన
అది నెక్స్ట్ టైం నుంచి వచ్చేసి ఆ పొరపాటు జరగకుండా చూసుకోండి.
అలాగే అలాగే
ఎవరిని అడిగినా డిఎంఎస్లో మీరు ఎంటర్ చేయించండి అని చెప్పండి అన్నమాట.
ఓకే ఓకే సార్.
ఓకేనా?
ఏంటి ఆయన ఒకసారి కట్టమని చెప్పండి సార్.
ఆ, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
ఒక నిమిషం. మీరు మీరు మీతో నేను మాట్లాడతాను, ఒక్క నిమిషం ఆగండి. మీరు ఆల్రెడీ అక్కడే ఎస్ఎస్ఎల్ ఉన్నారు కదా, ఎందుకంటే వర్క్షాప్లో ఉన్నాను, నేను మాట్లాడతానండి, మీరు ఫోన్ పెట్టండి.
మీరు కాల్ కట్ చేసేసేయండి, మీరు కాల్ కట్ చేసేసేయండి. ఓకే.
Okay okay.